హలో అండి, ఈరోజు తాటి బెల్లంతో నువ్వుల లడ్డు. నువ్వులు మంచిదే, తాటి బెల్లం ఇంకా మంచిది. ఈ హెల్దీ లడ్డు చాలా Tasty గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, హ్యాపీగా తినొచ్చండి. భయపడకుండా తాటి బెల్లమా అని అనుకోకుండా. చూస్తానికైతే నల్లగా ఉంటాయి కానీ బాగుంటుంది. ఒక మూడు కప్పులు నువ్వుల్ని ఇలా డ్రై ప్యాన్లో వేసి చాలా చక్కగా వేయించుకోవాలి. ముందు మాత్రం కొంచెం సేపు మీడియం సెగ మీద పెట్టేసుకుని మూడు కప్పులు నువ్వులు అనమాట. మీరు ఏ దేంతో కొలుచుకుంటే దాంతో మూడు తీసుకోండి, ఎందుకంటే బెల్లం కూడా అదే కొలత నేను చెప్తాను. ఇలా మొత్తం అన్నిటినీ ఇలా మీరు మీ నువ్వుల్ని వేయించుకునే దాన్ని బట్టే మీ నువ్వుల లడ్డు టేస్ట్ వస్తుంది. చాలా చక్కటి వాసన వచ్చి కొంచెం ఎర్రగానే ఏగాలండి, ఎర్రగా ఏగితేనే బాగుంటుంది అనమాట. కొంచెం ఇలా చూడండి, ఇంకా ఏగాలి, చూసారా, కొంచెం ఏగినాయి కానీ ఇంకా ఏగాలి. ఏగితేనే అప్పుడు మీకు లడ్డు చాలా గుమగుమలాడుతా మంచి సువాసనతో టేస్ట్తో బాగుంటుంది. అసలు చేస్తున్నప్పుడు ఇల్లంతా కూడా మంచి స్మెల్ వచ్చి చాలా బాగుంది అసలు. అదిగోండి, ఇంత ఎర్రగా మీరు వేయించుకోవాలి. చూసారా, మళ్ళీ దించిన తర్వాత కూడా కొంచెం కలర్ మారింది. దీనికి తాటి బెల్లం కొంచెం నలుపు ఉంటుందండి, ఈ కలరు ఉంటుంది. మీరు ఏది కావాలంటే అది తెచ్చుకోండి. నల్లగా ఉందని భయపడాల్సిన పనే లేదండి. హెల్ హెల్త్కి చాలా మంచిది తాటి బెల్లం. దీనిలో Iron, జింకు, మెగ్నీషియం అన్నీ ఉన్నాయి. మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి. అలాగే నువ్వుల్లో కూడా చాలా ఉన్నాయి ఆయా పోషకాలు. రెండిట్లో కూడా Himaglobin శాతం పెంచేది ఉంది. ఒకటిన్నర బెల్లం వేసుకోండి, మూడు నువ్వులకి ఒకటిన్నర బెల్లం. అయితే మీకు కావాలనుకుంటే ఒక కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. మొత్తం నువ్వుల్లో వేసేసి కలిపేసి రెండు మూడు ట్రిప్పులుగా ఇలా మనం మిక్సీలో కొంచెం కొంచెంగా వేసుకుని తీసుకోవాలి. అయితే మిక్సీ మాత్రం ఒకటి రెండు మూడు మీద పెట్టే తిప్పకుండా ఇలా రివర్స్లో పల్స్లో పెట్టి తిప్పండి. ఎందుకంటే నువ్వుల్లో ఉన్న నూనె ఆ స్పీడ్కి బయటకు వచ్చేసి ముద్దలాగా అవుతుంది, ఇలా రాదు. చక్కగా మీరు వెనక్కి తిప్పి పల్స్లో పెట్టేసి తిప్పుకోండి. కొంచెం మీకు కావాలంటే యాలకు పొడి వేసుకోండి, లేకపోతే లేదు. రెండు మూడు స్పూన్లు మంచి నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. బాదం, పిస్తా ఏవి ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఇవి వేస్తున్నాను, నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ సన్నగా కట్ చేసి మామూలుగా వేసేసి చక్కగా దోరగా కొంచెం ఎర్రగానే వేయించుకోండి. నెయ్యి కూడా వద్దు అనుకుంటే మీరు డ్రై ప్యాన్లో ఇవి రోస్ట్ చేసుకోండి డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇది కలపటానికి వీలుగా కొంచెం రెండు మూడు స్పూన్లు తేనేసి కలిపితే మీకు లడ్డు చుట్టడానికి ఈజీగా అవుతుంది. ఇప్పుడు నేనైతే ఈ నెయ్యితో వేస్తున్నాను కాబట్టి ఆ నెయ్యి తడికి అలా లడ్డు వచ్చేస్తుంది. ఇలా చేత్తో కొంచెం గట్టిగా పిసికేసి మొత్తం ఇలా మిక్సీ కలిపేసేసుకుని పైకి కిందకి కలిపేసుకుని చక్కగా చేత్తో కొంచెం గట్టిగా ఇలా నొక్కుకుని చేసేసుకుంటే సరిపోద్ది. మరీ గట్టిగా నొక్క అవసరం లేదు, అంతే. చాలా చక్కటి లడ్డు, హెల్దీ లడ్డు. మీరు పిల్లలకి ఇప్పటి నుంచే ఇలాంటి లడ్డూలు ఇలాంటి అలవాటు చేస్తే చక్కగా తింటారండి. హెల్దీ కూడా. ఎదిగే పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా Tasty లడ్డు. ఇక్కడ తాటి బెల్లాన్ని మాత్రం మంచిది, ఒరిజినల్గా ఉన్నది తెచ్చుకోండి. ఈ లడ్డు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ పెడితే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.